Hi everyone, welcome to Sukku with Laddu channel. ఇవాళ అయితే బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునేలాగా సాంబార్ రైస్ లేదంటే బిస్బిల్లా బాత్ అంటారు కదా, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. రైస్ కుక్కర్లో అలాగే కరెంట్ ఇండక్షన్ స్టవ్ మీద ఎలా ప్రిపేర్ చేయాలన్నది అయితే ఇవాళ చూపిస్తాను అనమాట. దానికోసం ఈ గ్లాస్ క్వాంటిటీ అయితే కనుక ముగ్గురికి ఈజీగా సరిపోతుంది, హెవీగా తినే వాళ్ళకు కూడా. ఒక గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ అయితే కందిపప్పు వేసుకొని ఒక గంట ముందు ఖచ్చితంగా నానబెట్టుకోండి, ఎందుకంటే కందిపప్పు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. ఒక గ్లాస్ బియ్యానికి ఆరు గ్లాసులు అయితే కనుక వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకొని దీన్ని రైస్ కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకోండి. ఇలా నీరు కొంచెం ఉన్నది కదా, మెత్తగా ఉన్నప్పుడే తీసేసుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు కోసం వెల్లుల్లి, పోపు దినుసులు అన్నిటిని వేసుకోండి. అలాగే ఇంగువను మాత్రం మర్చిపోకుండా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఏ వెజ్జెస్ కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు, ఎక్సెప్ట్ కాకరకాయ అనమాట. మన దగ్గర ములక్కాడ తొందరగా ఉడక ఉడకదు కాబట్టి నేను కొంచెం ములక్కాడని ఫస్ట్ వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆనపకాయ ఏముంటే అవైతే తీసుకోవచ్చు. కొంచెం ఉప్పు కూడా వేసుకొని రుచికి సరిపడినంత వేసుకోండి. ఒకవేళ సరిపోతే మనం పులుసు వేసిన తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసి తొందరగా ఉడకలేనివి ఫస్ట్ వేసుకొని తర్వాత అయితే కనుక వేసేసుకోండి. నేను పోపు ఎందుకు ముందు పెట్టాను అంటే తర్వాత మళ్ళీ ఇండక్షన్ స్టవ్ మీద పెట్టడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అలా పెట్టాను అనమాట. అలాగే ఇందులో ఒక స్పూను, స్పూనున్నర కారం, అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని నీరు ఇలాగ ఇంకిపోయి మొత్తం ముక్కలన్నీ ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును అంతటిని ఇందులో పిండి పిండేసుకోవాలన్నమాట. కావాలంటే మీరు ఇంకా పొడిలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ సాంబార్ టేస్ట్ రావాలంటే కనుక సాంబార్ పొడి ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఒక పెద్ద స్పూన్ అయితే కనుక సాంబార్ పొడి యాడ్ చేసుకొని ముక్కలన్నిటిని మంచిగా ఉడికించుకునేటట్టు చేసుకోండి. తర్వాత ఇందులో ఒక స్పూన్ బెల్లం కానీ బెల్లం పొడి కానీ, నేనైతే బెల్లం పాకం ఉందని బెల్లం పాకం అయితే యాడ్ చేశాను. టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడానికి ఖచ్చితంగా బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ లోపు ఉడికిన రైస్ని ఒకసారి పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఇదే అంతటిని ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసి ఒక్కసారి కలుపుకోండి. మనకి ముక్కలు పూర్తిగా కొంచెం ఇంకా ఉడకాలన్నమాట. అలాగే రైస్తో సాంబార్ కూడా ఉడికిస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి వేడి వేడి నీళ్ళు మాత్రమే పోసుకోండి. ఒక గ్లాసు, ఒక పెద్ద గ్లాస్ వరకు నీళ్ళు పోసుకొని దాన్ని మళ్ళీ రైస్ కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా కొంచెం ఒక ఉడుకు ఉడికేంత వరకు ఉడికించుకుంటే కనుక మనకి సాంబార్ రైస్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. ఎప్పుడు కావాలన్నా ఈజీగా ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. దీన్ని బిసిబిల్లాబాత్ కూడా అంటారు కదా. అంతేనండి. ఫైనల్గా కొత్తిమీరని కొంచెం పైనుంచి నెయ్యిని వేసుకుంటే ఉంటే కనుక సూపర్ అంటే సూపర్ టేస్ట్తో మనకు సాంబార్ రైస్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సుక్కు విత్ లడ్డు ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.